అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో హిందూ దేవాలయాలు నిర్మిస్తే Y S కుటుంబానికి వచ్చిన నష్టం ఏంటో అర్థం కావట్లేదండి. షర్మిల మొన్న మాట్లాడుతూ అసలు మిమ్మల్ని ఎవడు అడిగాడు కట్టమని చెప్పేసి అని, ఎవరన్నా వచ్చి దేవాలయాలు కట్టమని చెప్పేసి అని మిమ్మల్ని అడిగారా? దీనికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. మీరు దేవాలయాలు ఎందుకు కడతారు అసలు అని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఐదు వేల గుడులు కట్టిస్తారట. దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరఫున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నా. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరు కాదనడం కాదనటం లేదు. కానీ వాళ్ళకి అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం.
రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎందుకైందండి? మా దేవాలయాల సొమ్ముతో మేము దేవాలయాలు నిర్మించుకుంటామంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏముందండి? దళిత వాడల్లో ఎవరు అడిగారండి? ఎవరైనా వద్దు అని చెప్పేసి అని మీ దగ్గరకు వచ్చి చెప్పారా అండి? మా ఊర్లలో దేవాలయాలు నిర్మించొద్దని చెప్పేసి అని అనలేదుగా. ఎందుకు మాట్లాడితే మత రాజకీయాలు చేస్తారు నాకు అర్థం కావట్లా. మిమ్మల్ని ఎవడు అడిగాడండి? మీ సొమ్ము ఏమన్నా మాకు ఇస్తున్నారా? ఎవరుగా? మా సొమ్ము, మా దేవాలయాల సొమ్ము, మా భక్తులు ఇచ్చిన సొమ్ము మేము గుళ్ళే కట్టుకుంటామో, గోపురాలే కట్టుకుంటామో, నిత్యం చల్లుకుంటామో, మిమ్మల్ని ఎవడు అడిగాడండి అసలు? కొన్ని మీరు ఏమైనా ఇస్తున్నారా? మీరు ఎవరుగా? ఇప్పుడు అంటే ఇక్కడ మత రాజకీయాలు చేసినట్టు ఉంటుంది కానీ ఉదాహరణకు చెప్తున్నా, ఇప్పుడు కొన్ని చర్చిలు ఉన్నాయి. ఏ చర్చికి ఆ చర్చి పాస్టర్ ఉంటాడు ఉంటాడు కదా. మీరు ఆ చర్చికి ఇచ్చింది గవర్నమెంట్కి ఏమైనా వచ్చిందా? లేదుగా, పాస్టర్కేగా. లైక్ అనిల్ అనిల్ మీ ఆయన పాస్టరే కదా, ఆయన దశం భాగాలు వసూలు చేస్తారు కదా. ఆ చర్చికి ఎంతో కొంత ఆదాయం ఉంటుంది కదా, ఎవరికి ఇస్తున్నారండి అది? లేదుగా. మా దేవాలయాల సొమ్ము అలా కాదు. భక్తులు కానుకలుగా ఇచ్చిన ఏదైనా కానీ, హుండీలు వేసిన డబ్బులు కావచ్చు, కానుకలు కావచ్చు, ఏదైనా సరే ఆ దేవస్థానం ఒక చట్టం ఉంటుందిగా మాకు, రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయిగా. మళ్ళీ ఆ సొమ్ముని కొన్ని సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా వాడుకుంటుంది. ఉదాహరణకి తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్మే అనుకోపోని కదా, అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలకు వాడడానికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి సొమ్ముని తీసుకున్నారు. మా సొమ్ము మీకేం సంబంధం అండి? మిమ్మల్ని అడగలేదు కదా, మీ గురించి మాట్లాడలేదు కదా, ఆ సొమ్ము ఏమైపోతుందని చెప్పేసి మేము అడగట్లేదు కదా మిమ్మల్ని. అడుగుతున్నామా? లేదు కదా. ఎవడిష్టం వాడిది. ఎవరు గౌరవం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఇష్టపడుతూ ఉంటారు, ఒక్కొక్క దేవుని. అది నమ్మండి నమ్మకపోండి, ఎవరి అభిప్రాయం వాడిది, వాడి అభిప్రాయాన్ని మనం ఖచ్చితంగా గౌరవించాల్సిందే. మీ అభిప్రాయాన్ని మేము ఖచ్చితంగా గౌరవిస్తాం. మీరు ఎక్కడైనా చర్చిలు కట్టుకుంటున్నప్పుడు మీరు ఎందుకు కట్టుకుంటున్నారని చెప్పేసి ఎవడు అనలేదుగా. దానివల్ల మాకు ఏంటి ఉపయోగం, రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటి ఉపయోగం ఎవడు అనలేదుగా. అది వాళ్ళ ఇష్టం, కట్టుకుంటే కట్టుకున్నారు. మరి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే, ఇప్పుడు మేము గుళ్ళు కట్టుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? లేదంటే మీ కుటుంబానికి వచ్చిన ఇబ్బంది ఏముందండి? మీ వ్యాపారం పోద్దనా? అంతేనా? పైగా రాజ్యాంగానికి వ్యతిరేకమండి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని మీరు నెత్తినేసుకున్నారండి. అంటే మా మా సొమ్ముతో మేము గుళ్ళు కట్టు కట్టుకోకూడదు. అమాయక ప్రజలు మీకు ఇచ్చిన దశం భాగాలు కానీ, లేదంటే చర్చిలకు ఇచ్చిన సొమ్ము కానీ, వాటితో మీరు విలాసాలు, భవనాలు, కార్లు, బంగ్లాలు మనం సంపాదించుకోవచ్చు కదా. మాట్లాడడానికైనా కొద్దిగా సిగ్గుండాలండి. రాజకీయ నాయకులుగా మీరు ఎలా చలామణి అవ్వాలనుకున్నారు నాకు అర్థం కావట్లా. ఒక మా అంటే మత రాజకీయాలు చేసేసి, లేదంటే హిందువులు వ్యతిరేకించేసి, మా గుళ్ళు మేము కట్టుకోకూడదు మా సొమ్ముతోటి, దానికి నీ పర్మిషన్ కావాలా? మాట్లాడడానికి కొద్దిగా ఇంగిత జ్ఞానం అనేది మనకు ఉండాలి, లేకుండా మాట్లాడకూడదు.
చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నా. టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులర్ సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం.
మాట్లాడితే సెక్యులరిజం అంటారు, నాకు అది అర్థం కావట్లా. మిమ్మల్ని వ్యతిరేకిస్తే బాధ, లేదంటే మీ పైన ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో లేదంటే మీ చర్చిని కూల్చేస్తే బాధ. మేము కట్టుకుంటా అంటే నీకేం నొప్పండి? నాకు అర్థం కావట్లా. మీ కుటుంబానికి వచ్చిన ఇబ్బంది ఏముంది? నీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? మీ పార్టీ సిద్ధాంతాలకు వచ్చిన ఇబ్బంది ఏముంది? మీ సిద్ధాంతం ఏంటండి అది? మేము ఒప్పుకోము. నిన్నెవడు అడిగాడండి? నిన్ను అడగలేదుగా మేము. ఇది పిచ్చి అంటారండి. ఇది మీకు మీరు మీరు ఒక స్థాయికి వెళ్ళిపోయారు, పిచ్చి దాటేశారు. ఇంకా పిచ్చి కూడా అనకూడదేమో, ఒక స్థాయిని దాటేశారు మీరు. మనకు సంబంధం లేని అంశాల గురించి మనం పెద్దగా మాట్లాడకూడదండి. మీకు సంబంధం లేదు. ఇగో ఇక్కడే మత రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టడు అంటారు. ఇప్పుడు ఎవరైనా సరే ఎప్పుడైనా కానీ ఇతర పార్టీ నాయకులు మీరు చర్చిలు ఎందుకు కట్టుకుంటున్నారండి, ఇంకోటి ఎందుకు కట్టుకుంటున్నారండి, దశంభాగాలు ఎందుకు వసూలు చేస్తున్నారండి, ఎవరైనా అడిగాడండి? కట్టకూడదండి, మన సెక్యులరిజం కదండి, అలాంటప్పుడు మీరు చర్చిలు ఎందుకు కడుతున్నారండి, ఊరు ఊరు తిరిగి చర్చిలు ఎందుకు కడుతున్నారండి, మత ప్రచారాలు ఎందుకు చేస్తున్నారండి, మా మతంలోకి రండి అని చెప్పేసి ఎందుకు అడుగుతున్నారండి అని చెప్పేసి ఎవడు అడగలేదుగా. ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది నమ్ముతారు, ఆ నమ్మకానికి తగ్గట్టుగా వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఒకవేళ ఇమీడియట్గా వాళ్ళు కోరుకున్నది జరిగితే నిజమైన అనుకుంటారు కదా, నిజమైన దేవుడు అనుకునే వాళ్ళు కొంతమంది అనుకుంటారు, తప్పలేదు, అది ఎవరిష్టం వాళ్ళది. నమ్మని వ్యక్తులు నమ్మరు. లేదు, ఇప్పుడు దేవాలయాలు కట్టుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి అని అడుగుతున్నాం మేము. మిమ్మల్ని ఏమైనా డబ్బులు అడిగామా? లేదంటే మీరు ఏమైనా ఆర్థిక సహాయం చేయాలని మేము గుళ్ళు కట్టుకుంటా అన్నామా? లేదుగా. దేవస్థానం డబ్బు దేవాలయాలు కట్టకుండా దేనికి ఉపయోగించాలండి? పైగా మా దరిద్రానికి మీరు రాజకీయ నాయకులు. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతేనేమో, గుళ్ళకి వెళ్ళరు, గోపురాలకు వెళ్ళరు, కానీ మా ఓట్లు మాత్రం కావాలి వాళ్ళకి. మళ్ళీ అదొకటి ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడైనా కుటు కుటుంబ సమేతంగా ఏదైనా దేవాలయానికి వెళ్ళడం మీరు చూసారు? ఎప్పుడుకొచ్చి వెళ్ళారా? వెళ్ళరు.
మరి సెక్యులరిజం కదా, మరి ఎందుకు పాటించరు? మరి మీరు ఎందుకు వెళ్ళరు? అన్ని మతాలను గౌరవించాలి కదా, ఎందుకు గౌరవించరు మరి మీరు? మీరు కానీ మీ ఆయన కానీ మన రాజకీయాల్లో ఉన్నాం కదా, రాజకీయాల్లో ఉండి సెక్యులరిజం అని చెప్పి మాట్లాడుతున్నాం కదా. మరి కుటుంబ సమేతంగా ఏ పండుగ వచ్చినా సరే మరి హిందువుల్లో కూడా గౌరవించాలి కదా, లేదుగా. అలా చేయరు, అలా కుదరదు, అలా వెళ్ళకూడదు అలాగా. కానీ మా ఓట్లు మాత్రం కావాలి కదా మీకు కానీ మీ అన్నగారికి కానీ. హిందువులు ఓట్లు కావాలి. హిందువులు హిందువులు గుళ్ళు కట్టుకోకూడదు, ఓట్లు మాత్రం గుద్దేయాలి పొలమని. అప్పుడు మళ్ళీ ఎలక్షన్ టైంకి మళ్ళీ మతాల గురించి మాట్లాడరు వాళ్ళు. చాలా సైలెంట్గా ఉంటారు. ఏదన్నా పండుగ వచ్చినా పబ్బం వచ్చినా జనాలను పిచ్చోళ్ళని చేయాలి కాబట్టి ఇంట్లో సెట్ వేసేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల కాలం పాటు చేసింది అదే, గుళ్ళకి వెళ్ళకుండా. ఒకవేళ చెయ్యకపోతే మళ్ళీ హిందువులందరూ మనోభావాలు దెబ్బతింటాయి, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేస్తే మనం గుళ్ళకి వెళ్ళలేదని చెప్పి ప్రచారం చేస్తారని చెప్పేసి అని శ్రీరామనవమి వస్తే సెట్టు, కృష్ణాష్టమి వస్తే సెట్టు, వినాయక చవితి వస్తే సెట్టు, విజయదశమి వస్తే సెట్టు, ఇంట్లో సెట్టు, ఆ గుడి సెట్టు వేసేసేవాడు. వేసేయడం, పంతులు గారిని తీసుకెళ్ళడం, వాళ్ళతో పాటు కొంతమంది స్టేజ్ ఆర్టిస్టులు ఉంటారు కదా, సినిమా డైలాగులు గట్టా చెప్తూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు, వాళ్ళని పిలిపించుకోవడం, అతడు టైటిల్ సాంగ్ ఉంటుంది కదా ఆ సాంగ్ పాడించుకోవడం. అక్కడ దేవుడి పూజ కంటే జగన్మోహన్ రెడ్డి పూజ ఎక్కువైపోద్ది, అక్కడ ఆ భజన ఎక్కువైపోయింది మాకు. వెళ్ళాడా లేదా? ఆ రోజైనా మేము ఏమైనా మాట్లాడామా? అదేంటయ్యా ఇవాళ అందరూ కూడా గుడికి వెళ్తారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు నువ్వు, అలాంటిది మా పండగలు వచ్చినప్పుడు కనీసం గుడికి కూడా వెళ్ళకుండా కుటుంబ సమేతంగా నువ్వు ఇంట్లోనే సెట్ వేసుకొని ముత్తైదులా కూర్చొని కనీసం ప్రసాదం కూడా నోట్లో వేసుకోకుండా మమ్మల్ని ఎందుకు కించపడుతున్నావు అని చెప్పి మేము అనలేదుగా. ఒకవేళ అలా అని ఉంటే కానీ మళ్ళీ మత రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ మా మీద పడి ఏడుస్తారు మీరు. అన్నావా? ఏమైనా మాట్లాడామా? చివరాఖరికి వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వెళ్ళి ఇచ్చాడు కానీ సతీ సమేతంగా వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారా? లేదు కదా. మరి మా సాంప్రదాయాన్ని గౌరవించాలి కదండి మీరు. మా సాంప్రదాయాన్ని ఎప్పుడైనా మీరు గౌరవించారా? జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా ఎప్పుడైనా వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం మీరు చూసారా? గత ఐదేళ్ళు కూడా ఒక్కడు వెళ్ళి ఒంటరిగా ఇచ్చి వచ్చేసాడు. అదేం కర్మ? మరి మా సాంప్రదాయాన్ని కించపరిచినట్టు కాదా? అది మాకు అవమానం కాదా? మేము అలా మాట్లాడితే బాగుండేది ఆ రోజుల్లో, మేము మాట్లాడలేదుగా. పోతే పోనీ వాళ్ళ ఇష్టం వాళ్ళది. చివరి చివరాఖరికి డిక్లరేషన్ మీద సంతకం పెట్టంటారా అంటే ఎవడు పెట్టాడు, నీ అమ్మ మొగుడు పెట్టాడు రూల్ అని చెప్పేసి అని కొడాలి నాని చేత మాట్లాడిపించారు. అది ఇప్పటి నుంచి వచ్చిన సాంప్రదాయం కాదు. డిక్లరేషన్ అనేది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది.
జగన్ జగన్మోహన్ రెడ్డి కంటే ముందు గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి లోపలికి వెళ్ళిన వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళడానికి మాత్రం నీ అమ్మ మొగుడు అన్నారు అంతే. వాళ్ళ భాషా విధానాలు అలా ఉంటాయి. ఎవడన్నా మాట్లాడగలిగాడా? అమ్మ ఎందుకు లేరా బాబు మాట్లాడితే అమ్మమ్మ కూడా అయ్యమ్మ కూడా అని చెప్పేసి అంటారని చెప్పేసి సైలెంట్గా మూసుకొని కూర్చున్నారు. గౌరవించారా? లేదు. ఆ తర్వాత కూడా చాలామంది ప్రముఖులు దేవాలయానికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ సంతకం పెట్టే వెళ్ళారు. అక్కడ దాకా వద్దు, రీసెంట్గా జరిగిన ఒక సంఘటన, పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి రష్యాలోనే ఎక్కడో స్కూల్లో ఒక చిన్న ప్రమాదం జరిగితే, ఆ ప్రమాదం జరిగిన తర్వాత గుడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి భార్య తలనీలాలు సమర్పించారు. ఇప్పుడు ప్రస్తుతం డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వాళ్ళ కూతుర్ల చేత కూడా పెట్టించారు. డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టించి వెళ్ళారు కదా. మరి వాళ్ళు గౌరవించారు కదా. అంటే మనం మాట్లాడుతూ ఉంటాం కదా, పవన్ కళ్యాణ్ గారి భార్య క్రిస్టియన్ అని చెప్పేసి మాట్లాడతాం కదా. దానికే నేను చెప్తున్నా ఉదాహరణకి. అలాగైనా సరే పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు కుటుంబ సమేతంగా. అందరూ ఇలా ప్రచారం చేస్తున్నారు కాబట్టి రూల్ ప్రకారంగా మనం డిక్లరేషన్ ఇవ్వాలి కాబట్టి డిక్లరేషన్ ఇచ్చారు. అక్కడ తన కూతుర్ల చేత సంతకాలు పెట్టించాడు ఆయన. ఇచ్చారా లేదా? అలా ఉండాలండి. మనకు ఆ చేతన ఉందేంటి? ఎంతసేపు హిందువుల మీద పడి ఆడాలి, కుటుంబం కుటుంబం ఏంటంటే ఎంతసేపు మన మీద పడి ఆడడం తప్పితే మీకు ఏమైనా వచ్చింది ఏమైనా ఉందా? మా మీద పడి ఏడ్చి బతికేస్తున్నారంతే మీరు. నేను అందరినీ అనట్లా, షర్మిలను ఉద్దేశించి అంటున్నా. గతంలో కూడా మా సొమ్ము, దేవాలయాల సొమ్ము పాస్టర్లకి జీతాల కింద ఇచ్చారు. ఎవడమ్మన్నాడండి? ఎవడడిగాడు? ఇప్పుడు చర్చిలకు వచ్చిన ఆదాయాలు ఏమైనా తీసుకొచ్చి ప్రభుత్వాలకి ఏమైనా ఇచ్చేస్తున్నారా? లేదుగా. మరి వాళ్ళకి ప్రభుత్వాల జీతాలు ఎందుకు ఇవ్వాలండి? ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దేవాలయాల సొమ్ము తీసుకొచ్చి ఇచ్చాడు. రాష్ట్ర ప్రభుత్వం లేదంటే ఇంకొక రకంగాను ఇంకొక రకంగాను ఇంకొక సొమ్ము ఇంకొక సొమ్ము ఇవ్వాల. దేవాలయాల సొమ్ము తీసుకొని పాస్టర్లకు ఇచ్చారు. ఇవ్వలేదా? మరి దానికి సమాధానాలు ఏం చెప్తారు? కాబట్టి షర్మిల గారు, మీరు మతాల గురించి మత రాజకీయాలు చేసేటప్పుడు లేదంటే హిందూ దేవాలయాల గురించి ఉద్దేశించి మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందండి. మీ మీద మొన్నటి వరకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది. మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే పూర్తిగా మతిస్థిమితం కోల్పోయారేమో అనిపించుకోవాల్సి వస్తుంది. మాకు అలాగే అనిపిస్తుంది. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడడం ఇక తగ్గిస్తే బాగుంటుందండి.